Tollywood star hero, global star, mega power star Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన పదహారవ సినిమాను రెడీ చేస్తున్న విషయం విదితమే. ఇటీవలే సంక్రాంతికి ఆయన గేమ్ చేంజర్తో మనం ముందుకొచ్చారు. గేమ్ చేంజర్ సినిమాలో అద్భుత నటన కొనసాగించారు రామ్ చరణ్ తేజ్ గారు. కానీ కొన్ని కారణాల వల్ల ఈ సినిమాని పెద్దగా డిజాస్టర్ అయిన విషయం తెలిసిందే. దీంతో డైరెక్టర్ శంకర్ కూడా ఇటీవలే ఈ సినిమాపై స్పందించారు. అనుకున్న స్థాయిలో సినిమా రాలేదని ఆయన వాపోయారు. మరోవైపు నిర్మాత దిల్ రాజు కూడా ఈ సినిమాపై భారీగా డైలాగులు చేల్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా ఈ సినిమాపై అందరూ నెగిటివ్ కామెంట్స్ కూడా చేశారు. మరోవైపు రామ్ చరణ్ తదుపరి సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతున్న వేళ rc sixteen movie కోసం ఇప్పటికే చాలామంది హీరోల్ని ఫైనల్ చేసిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ rc sixteen మూవీలో రామ్ చరణ్ తరపున తమన్నా మాస్ డ్యాన్స్ చేయనున్నారట. ఇప్పటికే తమన్నా కొన్ని సినిమాల్లో డ్యాన్సులు చేసిన విషయం తెలిసిందే. దీంతో రామ్ చరణ్తో తమన్నా మరోసారి మాస్ డ్యాన్స్కి రెడీ అయిందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan Buchi Babu Sana direction వస్తున్న ఈ సినిమాని ఏడాదిలో రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ అంటూ ఉన్నారు. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో పదిహేడో సినిమాగా సుకుమార్ దర్శకత్వంలో రామ్ చరణ్ మన ముందుకు రాబోతున్నారు. రంగస్థలంతో మంచి హిట్ కొట్టిన సుకుమార్ మరోసారి రామ్ చరణ్తో మ్యాజిక్ చేయాలని చూస్తూ ఉన్నారట.